పేదలు, రోగుల సేవకే జీవితాన్ని అంకితం చేసిన మానవతామూర్తి నోబెల్ గ్రహీత మదర్ థెరిసాకు నేడు మహిమాన్విత హోదా లభించనుంది. మరణానంతరం ఆమె చూపిన రెండు మహిమలకు పోప్ ఫ్రాన్సిస్ గుర్తింపు లభించింది. దీంతో ఆమెను సెయింట్ ఆఫ్ రోమన్ క్యాథలిక్ చర్చ్గా ప్రకటించనున్నారు.
మురికివాడల సాధ్విగా అందరి ప్రశంసలందుకున్న మదర్ థెరిసాకు పోప్ ఫ్రాన్సిస్ సెయింట్ హోదా ప్రకటించనున్నారు. క్యాథలిక్ వార్తాపత్రిక అవేనర్ కథనం ప్రకారం మెదడులో పలు కణితులతో బాధపడుతున్న బ్రెజిల్ వ్యక్తి ఒకరు మదర్ థెరిసా మహిమతో పూర్తిగా జబ్బు నుంచి కోలుకున్నాడు. అతడి బంధువులు మదర్ థెరిసాకు చేసిన ప్రార్థనలతో జబ్బు నయమైంది. ఈ మహిమను నిపుణుల బృందం గుర్తించడంతో థెరిసాను మహిమాన్వితురాలిగా ప్రకటించడానికి మార్గం సుగమమైంది. రెండు వేల మూడులో అప్పటి పోప్ రెండో జాన్పాల్ ఆమెకు దైవత్వం కల్పించారు. ఇది మహిమాన్విత హోదాకు ముందు దశ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కడుపులో కణిత బారిన పడ్డ ఒక బెంగాలీ గిరిజన మహిళ మదర్ థెరిసా మహిమతో జబ్బు నుంచి బయటపడినట్లు వాటికన్ రెండు వేల రెండులో అధికారికంగా గుర్తించింది. మత గురువుల్లో చేర్చడానికి కనీసం రెండు అద్భుతాలు జరగటం సంప్రదాయంగా వస్తోంది. మొదటి అద్భుతం కోల్కతాలో జరిగింది. రెండోది బ్రెజిల్ వ్యక్తి అద్భుతంగా కోలుకున్నాడు. మదర్ థెరిసా ఒకప్పటి మాసిడోనియాలో పంతొమ్మిది వందల పదిలో జన్మించారు. ఆమె అసలు పేరు ఆగ్నేసే గోక్షే బోజ్షియు. క్రైస్తవ మిషనరీలు. బంగాల్లో వారి సేవలకు సంబంధించిన కథలంటే ఆమె చిన్నప్పట్నుంచి ఆసక్తి చూపేవారు. మత సేవలకు అంకితం కావాలని ఆమె పన్నెండేళ్ల వయసులోనే నిర్ణయించుకున్నారు. మిషనరీలో సభ్యురాలు కావటానికి వీలుగా ఆంగ్లం నేర్చుకోవటానికి ఆమె పద్దెనిమిదేళ్ల వయసులో మాసిడోనియా నుంచి ఐర్లాండ్కు వెళ్లారు. అక్కడ్నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారత్కు వచ్చి జీవితాంతం ఇక్కడే ఉన్నారు. భారత్ వచ్చిన మొదట్లో డార్జిలింగ్లోని సెయింట్ థెరిసా పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మే ఇరవై నాలుగున క్రైస్తవ సన్యాసం తీసుకున్నారు. అప్పట్నుంచి ఆమె పేరు థెరెసాగా మారింది. కోల్కతాలో పేదల దుర్భర స్థితికి చలించిపోయిన ఆమె పంతొమ్మిది వందల యాభైలో మిషనరీస్ ఆఫ్ చారిటీ స్థాపించారు. దీని ద్వారా పేదలకు, రోగులకు నలభై ఐదేళ్లపాటు సేవలందించారు. ఆమెకు ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత పౌరసత్వాన్ని ఇచ్చింది. తెరెసా సేవలకు గుర్తింపుగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి దక్కింది. ఆమె అలుపెరగకుండా నలభై ఐదేళ్లపాటు నిరంతరం పేదలకు, రోగులకు, అనాథలకు, వీధుల్లో బతుకీడుస్తున్న వారికి సేవలు చేశారు.
థెరిసా ఎనభై ఏడేళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో కోల్కతాలో కన్నుమూశారు.